9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హోళగుంద మండలంలో ఈరోజు పవిత్రమైన దేవరగట్టు ఆలయంలో గాదిగౌడు, మల్లి, తిమ్మప్ప, రాజాగౌడ్ అనే కొంతమంది వ్యక్తులు దేవరగట్టు ఆలయ కమిటీ చైర్మన్ లేకుండా మరియు కమిటీ సభ్యులు లేకుండా హుండీ సుమారు 1,00,000 రూపాయలకు పైగా పగలగొట్టి తీసుకువెళ్లడం జరిగిందని వాచ్మెన్ తెలుపడం జరిగింది. వీరిపైన జిల్లా ఎస్పీకు ఫోన్ చేసిన దేవరగట్టు ఆలయ కమిటీ చైర్మన్ మరియు సభ్యులు ఒక పవిత్రమైన దేవాలయాన్ని హుండీ దొంగతనం పైన వీరిని అరెస్టు చేయాలని కమిటీ సభ్యులు మరియు గ్రామ ప్రజలు కోరారు. 9TV న్యూస్తో రిపోర్టర్ సాయి బేష్.
అతను జోగతను తోలుకుని వచ్చి, అతని రాజాగౌడ్ అని, అతని గాదిగౌడ్ కొడుకు ఉంటారు కదా, అతని కొడుకు తోలుకుని వచ్చి రెండు లాక్ తీసి డబ్బులు తీసుకుని పోయాడు.
సంచులు వేసుకోపోయినాడా?
సంచిలోకి వేసుకుని.
ఎంతనా?
40.
అంటే ఎన్ని నెలల క్రితం హుండీ ఓపెన్ చేసినారు?
అంటే 4 నెలల నుంచి ఉండదు సార్. 4 నెలల నుంచి తీయలేదు డబ్బులు. ఇప్పుడు ఈ రోజు 9 గంటల నుంచి వచ్చి
అంటే ఇప్పుడు 4 నెలల ఉండి తీసుకెళ్ళారు.
తీసుకున్నాను.
భక్తులు పైదానికన్నా ఈ ఉండిలోనే ఎక్కువ ఉంది అంటున్నారు. మరి దీనికి మీరు ఏం చెప్తారు? పైదాని ఉండి కన్నా ఈ ఉండే ఎక్కువ వస్తుంది అని అంటున్నారు కదా, మీరు చూస్తే 40,000 అంటున్నారు.
అంటే నాకు తెలిసింది చెప్పినాను.
అంటే 40,000 అని మీరు ఎట్లా నిర్ధారణ చేసుకున్నారు మీకు?
అంటే చూసినాను నన్ను వచ్చేటిది, అంటే సంచిలో వేసినప్పుడు చూసినాను.
ఎన్ని సంచులు ఉంటాయి?
ఒకటే.
ఒకటే తీసుకెళ్ళారు.
ఒకటే.
ఈరోజు దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి ఆధ్వర్యంలో మొన్న ఒక వారం నుండి కూడా ఈ వీళ్ళ కమిటీ నంబర్లు అందరూ నా దగ్గరికి వచ్చి ఏమన్నా ఇట్లా జరుగుతుంది, ఇట్లా అయింది, ఇట్లా అవుతుంది అన్నా కూడా అంటూ అని వచ్చినారు. చూద్దాం, కొన్ని రోజులు చూద్దాం, తట్టుకో, ఇంకా మనం ఉంది, టైం ఉంది అని చెప్పి కూడా నేను చెప్పిన. ఈరోజు మనం తెలుకున్నట్లు కమిటీ వాళ్ళకి తెలుకున్నట్లు మూడు రోజులు అందరూ నెనికి తాండా, కొత్తపేట అందరూ ఎంతో గ్రామస్తులు వచ్చి నా దగ్గరికి పొద్దున్న కూడా వచ్చి అన్న ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది అంటే ఏం జరుగుతుంది అని నేను. మేము వచ్చే లోపల రెండు ఉండీలు కూడా సుమారుగా 1,00,000 2 లక్షలు ఉండి పలగొట్టుకొని మేము వచ్చే లోపల అదే పోయినారు, పరిగెత్తపోయినారు. ఈ కమిటీ వాళ్ళు వేరే వీళ్ళు. అదేవిధంగా మన ఎస్పీకి కానీ డిఎస్పీకి కానీ వాళ్ళందరూ కూడా మేము మా ఆధ్వర్యంలో, నన్ను చైర్మన్ కదా, మా ఆధ్వర్యంలోన ఈరోజు రెండు ఉండీలు అని తీసి 2,60,000 రూపాయలు మేము తీసి ప్రజలందరూ ఎంతోమంది అందరూ జనాలు వచ్చినారు. తాలూకు నుండి కూడా మండలం నుండి కూడా అందరూ వచ్చినారు. కొత్తపేట 3 గ్రామాలలో వచ్చి కమిటీ నెంబర్లు వచ్చి నేను చైర్మన్ కూడా, మా అన్న మంత్రి కూడా గుంతకల్ ఎమ్మెల్యే ఐదు సార్లు మంత్రి అయ్యి, మరి ఎమ్మెల్యే రెండు సార్లు అయ్యి కూడా ఈరోజు పోదాము, ఇట్లా జరగకూడదని చెప్పి, రా అని చెప్పి నేను పిలిచిన దానికి వచ్చినాడు. అందరూ మేము అందరూ కలిసి పెద్ద మనుషులు అందరికీ నమస్కారం.